లియాఫీ పిలుపు మేరకు మచిలీపట్నం డివిజన్ ఆఫీసుకు ఎల్ఐసి ఏజెంట్లు భారీగా తరలివచ్చారు. కృష్ణా, గుంటూరు జిల్లాల నుంచి దాదాపు పదిహేను వందల మంది ఎల్ఐసి ఏజెంట్లు తమ డిమాండ్ సాధనతో తరలివచ్చారు. పాత కమిషన్ విధానాన్ని కొనసాగించాలని, ఏజెంట్లకు ఇన్సూరెన్స్కు వయస్సు సడలించాలని, జీఎస్టీ రద్దు చేయాలని తదితర నినాదాలతో హోరెత్తించారు.
కూడా వెనకబడే ప్రసక్తే లేదని చెప్పేసి వెనుకబడ్డప్పుడు, జ్ఞాని ఏర్పడుతున్నప్పుడు, గ్లాని ఏర్పడుతున్నప్పుడు, కాబట్టి జరగాల్సిన న్యాయం జరగనప్పుడు భగవంతుడు ఈ యుగంలో వెంకటేశ్వర స్వామి కాదు, ఏడుకొండల వాడు కాదు, ఇంకొకరు కాదు, ఇంకొకరు కాదు, సంఘే శక్తి కలియుగే.
ఓకే. ఈరోజు లియాఫీ
సంఘటనా శక్తి మాత్రమే కలియుగంలో దేవుడు.
తరపున ఆల్ ఇండియా మొత్తం కూడా ధర్నా కార్యక్రమం, అన్ని డివిజనల్ ఆఫీసులు కూడా ధర్నా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం.
సంఘటనా శక్తి ఐక్యంగా ఉండడం వల్లనే దేవుడు మన రూపంలో వచ్చేసి సహజంగా ప్రత్యక్షంగా కనపడండి దేవుడు అక్కడ.
ఈ ధర్నా కార్యక్రమం ఏజెంట్స్ యొక్క సమస్యల మీద, ఏజెంట్స్కి అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకోవడం కోసం, ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చినటువంటి కొన్ని ప్రొడక్ట్స్ మీద మేము కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటున్నాం కాబట్టి ఆ ఇబ్బందులు మొత్తం కూడా మేనేజ్మెంట్కి తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ధర్నా కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
ఒకతను పరమ దేశ దేశభక్తుడు, దైవభక్తుడు. నేను ఇంత దైవాన్ని ఆరాధిస్తున్నా కదా, కాబట్టి వరదలు వస్తే నన్నేం చేస్తాయి, ఈ వరదల్లో దేవుడు వచ్చి నన్ను కాపాడతాడులే అని చెప్పి అనుకున్నాడట.
ఏజెంట్స్కి ఏవైతే అవసరమైనటువంటి కార్యక్రమాలు మేనేజ్మెంట్ తీసుకోవాల్సిన పోయి దానికి వ్యతిరేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకున్నందువల్ల దీని మీద రెండు నెలల నుంచి మేము ఈ యొక్క ఈ రెండు నెలల నుంచి మేము ఈ కార్యక్రమాన్ని ఆల్ ఇండియా మొత్తం కూడా యాజిటేషన్ లియాఫీ టూ నైన్ టూ ఫోర్ తరపున రెండు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
కొద్దిగా ప్రెస్ మీట్ జరుగుతుంది. మనందరం కూడా ప్రశాంతంగా మాటల నుంచి మననం చేసుకుంటూ జాగ్రత్తగా ఉందాము.
ముఖ్యంగా ఏజెంట్స్కి క్లాబ్యాక్ కమిషన్ అని చెప్పేసి కొత్తగా ఒక క్లాజ్ని మేనేజ్మెంట్ ప్రవేశపెట్టింది.
కొద్దిసేపట్లో మళ్ళీ మీటింగ్లో కంటిన్యూ చేద్దాం. దయచేసి మిత్రులందరూ కూడా ఇంత దూరం శ్రమ వచ్చి వచ్చిన తర్వాత శ్రద్ధగా మీటింగ్లో చెప్పే విషయాలు వినే కోసం కూర్చోవాలి.
ఆ క్లాబ్యాక్ క్లాజ్ని కూడా మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి, ఇదే కొత్త ప్రొడక్ట్స్ మీద ఏజెంట్స్కి సంబంధించినటువంటి కొన్ని అంశాలు ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు వస్తున్నటువంటి ఈ కొత్త ప్రొడక్ట్స్లో ఏజ్ యొక్క ఏజ్ని కూడా తగ్గించడం జరిగింది. పల్లెటూరులో వ్యాపారం చేయాలంటే, పల్లెటూరులో నో రూరల్ బిజినెస్ని ఎల్ఐసి క్యాప్చర్ చేయాలంటే తగ్గట్టుగా దానికి తగ్గట్టుగా సరైనటువంటి పాలసీలను కూడా ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో మేము మేనేజ్మెంట్ కూడా ఈ మధ్య జరిగినటువంటి చర్చల్లో కూడా తెలియజేయడం జరిగింది. ఏజ్ యొక్క ఏదైతే ఎల్ఐసి ఏజ్ తగ్గించిందో ఆ ఏజ్ని కూడా మళ్ళీ పెంచాలని చెప్పేసి, అదేవిధంగా టూ రెండు లక్షల సమ్ అష్యూర్డ్ పాలసీని పెంచడం జరిగింది. ఆ రెండు లక్షల పాలసీని ఏదైతే క్రితంలో పెట్టినటువంటి వన్ ల్యాక్ పాలసీ ఉందో, రూరల్లో ఎక్కువ వ్యాపారం చేయాలంటే భారతదేశం మొత్తం కూడా సెవెంటీ పర్సెంట్ పీపుల్ పల్లెటూరులో నివసిస్తున్నారు కాబట్టి ఆ పల్లెటూరు ప్రజలకు అందుబాటులో ఇన్సూరెన్స్ని తీసుకెళ్లాలనే కాన్సెప్ట్ ఇప్పుడు భారతదేశం యొక్క ముఖ్య ఉద్దేశము.
రెండు వేల ఇరవై రెండు వేల నలభై నాలుగు కల్లా, రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశం మొత్తం కూడా ఇన్సూరెన్స్ని పెనట్రేట్ చేయాలన్న ఉద్దేశంతో ఒక స్లోగన్ తీసుకున్నది ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్.
ప్లే కార్డులు ఒకసారి పైకి పట్టుకోండి.
ఆ స్లోగన్ని పూర్తిగా నిర్వహించాలి, పూర్తిగా ఫుల్ఫిల్ చేయాలంటే ఇప్పుడు ఏదైతే ఎల్ఐసి తీసుకొచ్చినటువంటి ప్రొడక్ట్స్ ఉన్నాయో ఆ ప్రొడక్ట్స్లో కూడా మళ్ళీ కొన్నింటిని మార్పు చేసుకోవాలి.
ప్రెస్ మిత్రులు ఫోటోలు తీసుకోవడానికి వీలుగా ఒకసారి ప్లే కార్డు అంతా పైకి లేపండి. అవి దాచిపెట్టుకునేవి కాదు, మేనేజ్మెంట్కి కనువిప్పు కలిగించేవి.
అదేవిధంగా మేము అడిగినటువంటి ఈ డిమాండ్స్ని కూడా రోల్ బ్యాక్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఎల్ఐసి ఆఫ్ ఇండియాకు కూడా తెలియజేయడం జరిగింది క్రితంలో. ఆ కార్యక్రమాన్ని మొత్తం కూడా తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. ఇది భారతదేశం మొత్తం కూడా దేశవ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమం మీద మేము ఈ యొక్క ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది, గేట్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది, అదేవిధంగా రెస్ట్ డేస్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కూడా రాబోయే రోజుల్లో ఈ యొక్క కార్యక్రమాల్ని పూర్తిగా ఎల్ఐసి మళ్ళీ మాకు ఏదైతే క్రితంలో ఉండి ప్రవేశపెట్టినటువంటి ఒక కమిషన్ రెమ్యునరేషన్ స్ట్రక్చర్ ఉందో ఆ రెమ్యునరేషన్ స్ట్రక్చర్ను మళ్ళీ రీఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పేసి, ఒకప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ అప్పుడు ఎల్ఐసి జాతీయం చేసినప్పుడు ఉన్నటువంటి ప్రీమియమ్స్ కంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రీమియం రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆ ప్రీమియం రేట్స్ని కూడా తగ్గించాలని చెప్పేసి, ఈ ప్రీమియం రేట్స్ పెంచినందువల్ల తర్వాత దీని మీద కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిఎస్టీని కూడా కలెక్ట్ చేస్తుంది. ఈ జిఎస్టీ తోటి ఈ ప్రీమియం రేట్స్ రెండు పెరగడంతో పాలసీదారుల దగ్గర నుంచి వ్యాపారం తీసుకురావాలంటే ఇప్పుడు ఉన్నటువంటి అడ్వైజర్స్ కానీ ఎల్ఐసి ఏజెంట్స్ కానీ రూరల్లో వ్యాపారం తీసుకురావడానికి చాలా కష్టతరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం. కాబట్టి ఈ పాలసీ ప్రీమియమ్స్ కూడా తగ్గించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ ధర్నా కార్యక్రమం ద్వారా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. తర్వాత మా యొక్క కార్యక్రమాలను విజయవంతం చేయాలని చెప్పేసి అన్ని అన్ని విషయాల్లో కూడా గవర్నమెంట్ ఏదైతే ఇప్పుడు భారతదేశం తీసుకున్నటువంటి ఈ వికసిత భారత్ అనే దాని నేపథ్యంలో ఈ రెండు వేల నలభై ఏడు కల్లా ఇన్సూరెన్స్ యొక్క ప్రాధాన్యత ఎక్కువ పెంచేసి ఇన్సూరెన్స్ భారతదేశంలో కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా ఇన్సూరెన్స్ లేకుండా చెయ్యాలనే సంకల్పం ఏదైతే భారత మన భారతదేశానికి ఉన్నదో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలంటే ఇప్పుడు తీసుకొచ్చినటువంటి ప్రొడక్ట్స్ మళ్ళీ రోల్ బ్యాక్ చేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మొత్తం కూడా విజయవంతంగా భారతదేశం మొత్తం కూడా మేము ఇచ్చినటువంటి ఈ యొక్క యాజిటేషన్, పీస్ఫుల్ యాజిటేషన్ చేస్తున్నాం. మా యొక్క ఆవేదనని యాజిటేషన్ ద్వారా, ఈ ధర్నాల ద్వారా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి అదేవిధంగా ఎల్ఐసి మేనేజ్మెంట్కి కూడా తెలియజేసుకుంటూ వారికి ఎప్పటికప్పుడు మేము అప్డేట్ చేసుకుంటూ, సార్ మీరు యొక్క మా యొక్క ఆవేదనను మీరు వినండి, ఇన్సూరెన్స్ ఏజెంట్ అంటే పల్లెటూరు.